వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న రాత్రి సమయంలో తెల్లవారుజామున సమయంలో చాలా ప్రాంతాల్లో చిరుజల్లులు అలాగే మోస్తరు వర్షాలు నమోదవటం అయితే జరిగింది. ఇక కొంచెం గ్యాప్ అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇక మరికొద్ది గంటలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామున సమయంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ఒకసారి ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే పడమర తెలంగాణ జిల్లాలో అయితే వర్షాలు మొదలవటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా తాండూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు నాగర్ కర్నూలుకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో, అలాగే ఇటు కామారెడ్డి, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో పడమర తెలంగాణలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ ప్రాంతాల్లో మరికొద్ది గంటల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో సాయంత్రం సమయంలో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే మొదలయ్యే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల తేలికపాటి వర్షాల నుంచి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో దాదాపు 70 to 95% ప్లేసెస్లో అయితే చల్లటి వాతావరణం అయితే ఉండి కొన్ని చోట్ల ఉదయం సమయం నుంచి కూడా చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా రాయలసీమ ప్రాంతంలో అయితే కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మళ్ళీ సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలోని అనేక చోట్ల అయితే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజెంటు ఇటు కర్నూలుకి దగ్గరగా ఉన్న మాన్వి అనే ప్రాంతం, ఇటు ఏదైతే కర్ణాటక ఏపీ రాయలసీమ బార్డర్ ఉందో ఆ ప్రాంతంలో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, అనంతపురం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల, అలాగే కడప జిల్లా కూడా కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కడప జిల్లా కానీ, అలాగే అనంతపురం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, రాయలసీమ వ్యాప్తంగా కూడా ఎక్కువ చోట్ల తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశం అయితే ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం ఉరుములతో కూడిన వర్షాలను అయితే మనమైతే ఈరోజు రాయలసీమలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నైరుతి ఋతుపవనాలు అయితే బలపడటం జరిగింది. ముఖ్యంగా దీని ప్రభావంతో ఈరోజు రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో మనము సాయంత్రం రాత్రి సమయంలో అయితే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా నిన్న అర్ధరాత్రి సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయి. ఉదయం నుంచి కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఈరోజు వర్షాలు మళ్ళీ కొనసాగే అవకాశం అయితే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఉంది. ఇక మధ్యాహ్నం ఉదయం సమయంలో చాలా చోట్ల మధ్య ఆంధ్రప్రదేశ్లో జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, చిరుజల్లులు, నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఈరోజు రాత్రి సమయంలో భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే మధ్య ఆంధ్రప్రదేశ్లో ఉంది. గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు ఈ ప్రాంతాల్లో రాత్రి నుంచి చాలా చోట్ల చిరుజల్లులు కొనసాగుతూనే ఉన్నాయి, నాన్ స్టాప్ రైన్ అనేది. అలాగే ఈరోజు రాత్రి సమయంలో కొన్ని చోట్ల భారీ వర్షం కూడా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల ఈరోజు భారీ వర్షపాతం అయితే రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్య ఆంధ్ర ప్రజలందరూ కూడా రాత్రికి కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న రాత్రి నుంచి కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో చెదురు మదురుగా వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడక్కడ చల్లటి వాతావరణంతో కొన్ని చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. చెదురు మదురుగా ఉత్తరాంధ్రలో అయితే మాత్రం అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం మధ్య ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, రాయలసీమలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. రాయలసీమ రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో అయితే సూర్యుడు అయితే రాయలసీమలో కనిపించలేదు. తేలికపాటి చిరుజల్లులు అయితే ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో మళ్ళీ 4 నుంచి 6 మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. జూలై 6వ తారీఖున మరొక అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి మరొక వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.